బన్యన్ చెట్టు వేర్లు అసలు ఎందుకు పైనుంచి వేలాడుతుంటాయో తెలుసా? ఎప్పుడైనా పెద్ద మర్రి చెట్టు కింద నిలబడ్డారా? పైనుంచి వేర్లు దిగుతూ ఉంటాయి. అవి చూస్తే కొంచెం ఆశ్చర్యంగా కూడా అనిపిస్తుంది. నిజానికి ఆ వేర్లు భూమి కోసం వెతుకుతున్న చేతుల్లాంటివి. మర్రి చెట్టు చాలా పెద్దదిగా పెరుగుతుంది. కొమ్మలు దూరం దూరం వరకు వెళతాయి. అంత బరువును మోయాలంటే ఒక్క కాండం సరిపోదు. అందుకే ప్రకృతి ఓ తెలివైన పనిచేసింది. కొమ్మల నుంచే వేర్లను పుట్టించింది. అవి కిందికి వేలాడుతూ భూమిని తాకగానే మరో కాండంలా మారిపోతాయి. అందుకే మర్రి చెట్టు ఒక్క చెట్టులా కనిపించినా నిజానికి అడవిలాంటిది. ఇంకో విషయం, ఈ వేలాడే వేర్లు నీరు, గాలి కూడా పీలుస్తాయి. అందుకే చెట్టు ఎక్కువ కాలం బతుకుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.